నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ సమ్మర్ వచ్చేసింది. సమ్మర్లో చాలామంది బయటికి వెళ్ళాలి అనేసి అంటే ఎక్కువగా టాన్ అయిపోతూ ఉంటాం అనేసి సన్ స్క్రీన్ లోషన్స్ కానీ, ఆ లోషన్స్ కానీ, ఈ లోషన్స్ కానీ రాసుకుని బయటికి వెళ్తూ ఉంటారు. అవన్నీ రాసినప్పటికీ కూడా ఎక్కువగా ట్యాన్ అయిపోతూ ఉంటారు. అసలు ఈ ట్యాన్ తగ్గాలంటే న్యాచురల్ పద్ధతిలో ఏదైనా చిట్కా ఉందంటారు?
ఉన్నాయమ్మా. సమ్మర్లో చాలామంది ఎదుర్కొనేటువంటి కామన్ ప్రాబ్లం ఇది. సమ్మర్ పెరిగకపోతే దీని తీవ్రత కూడా పెరిగిపోతుంటుంది. కారణం ఏంటంటే మా సూర్యకిరణాల తీక్ష్ణత ప్రభావం ఎక్కువ ఉంటుంది. రెండవది ఏంటంటే ఈ సూర్యకిరణాల ప్రభావంతో పాటు మా సమ్మర్లో డీహైడ్రేషన్ అంటే శరీరంలో నీటి శాతం కూడా తగ్గిపోతుంటుంది అనమాట. దీనివల్ల చాలామందిలో ఈ ట్యాన్ సమస్య వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా. దీనికోసం మీరు అన్నట్లు చాలా చాలా రకాలైనటువంటి ఈ కెమికల్స్ అన్ని వాడుతుంటారమ్మా. సరే, వాటి వల్ల ప్లస్ ఉంది, మైనస్ ఉంది. కానీ వాటికంటే కూడా న్యాచురల్ రెమెడీస్ వాడుకోవడం మంచిదమ్మా. రెండవది ఏంటంటే ఈ యొక్క సమస్య కూడా ఎక్కువ మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళల్లో ఈ ట్యాన్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. ముఖం మీద రావచ్చు, ఒంటి మీద రావచ్చమ్మా. అదేవిధంగా ముఖ్యంగా లేడీస్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఈ యొక్క ట్యాన్ సమస్య వస్తూ ఉంటుందమ్మా. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి గర్భాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో కూడా కొంత ఎండలోకి పోయేసరికి ఆ ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క ట్యాన్ సమస్య ముఖ్యంగా ఈ వేసవి కాలంలో మరీ ఉధృత రూపం దాల్చేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా. అట్లే స్థూలకాయం అమ్మా, వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళలో, మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళలో, తర్వాత షుగర్ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో, ఇలాంటి వాళ్ళందరిలో కూడా ఈ యొక్క సమస్య కలుగుతుంటుందమ్మా. దీనికి సంబంధించి చాలా చక్కటి టిప్ చెప్తానమ్మా. రోజా పూలు ఉన్నాయి కదమ్మా, రోజా పూలను పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఈ కీరా దోశ కూడా బాగా పేస్ట్ చేసుకోవాలి. పెరుగు, రోజా పూల పేస్టు, కీరా దోశ పేస్టు, పెరుగు, ఈ మూడు పదార్థాలు కలిపేసేసామా. అంటే తీయటి పెరుగు మంచిదమ్మా, పుల్లటి పెరుగు కాకుండా. ఈ మూడు పదార్థాలు తగినంత కలుపుకొని ట్యాన్ ఎక్కడుందో అక్కడ అప్లై చేసేసి ఒక గంట తర్వాత కడిగేయడము, తుడిచేయడము చేయాలమ్మా. ఈ విధంగా రెగ్యులర్గా చేస్తుంటే ఉన్నటువంటి ట్యాను త్వరగా తగ్గిపోతుంది. మళ్ళా ట్యాన్ రాకుండా కూడా ఈ యొక్క మెడిసిన్ కంట్రోల్ చేసేస్తుంది. దీనివల్ల వచ్చేటువంటి సైడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవమ్మా. అంటే చాలా సేఫ్టీగా పనిచేస్తుంది. అంటే అప్లై చేసి వీలైతే 2 సార్లైనా అప్లై చేయొచ్చు మా దీన్ని, లేకపోతే రోజు ఒక్కసారి అప్లై చేసి ఒక అరగంట గంట సేపు ఆగిన తర్వాత తుడిచేసుకోవడము, కడిగేసుకోవడం చేసుకుంటే సరిపోతుంది. వీటికి తోడు ఈ యొక్క సమస్యతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు స్నానం చేసేటప్పుడమ్మా ఒక బకెట్ నీళ్ళలో ఒక 10 to 15 ml rose water కలపాలమ్మా. ఒక బకెట్ నీళ్ళకి, బకెట్ నీళ్ళు ఐడియా ఉందమ్మా, ఒక బకెట్ నీళ్ళకి ఒక 10 ml లేదా ఒక 15 ml, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదు. రోజ్ వాటర్ అంటే తెలుసు కదమ్మా, పన్నీరు. ఆ పన్నీరు కలిపేసి దాంతో స్నానం చేస్తున్నారు ఈ వేసవికాలం అంతా. ఈ యొక్క ప్రక్రియలు ఫాలో కావడం వల్ల ట్యాన్కు చక్కటి పరిష్కారం దొరుకుతుందమ్మా. దీనికి తోడు శరీరంలో అధిక వేడి వల్లనే చాలామందికి ఈ సమస్య కలుగుతూ ఉంటుంది కాబట్టి వేడి తగ్గేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటి ఔషధాలు కూడా మనకు ప్రకృతిలో తటస్థపడతాయమ్మా. అందులో సుగంధి పాల అనేటువంటి ఔషధం బాగా పనిచేస్తుందమ్మా. సుగంధి పాల చాలా సువాసన భరితంగా ఉంటుందన్నమాట. రాయలసీమ జిల్లాలలో నన్నారి షర్బత్ని చేస్తుంటారమ్మా. దీంతోనే ఈ సుగంధి పాలతో తయారు చేస్తుంటారు అనమాట. అది ఒక చెట్టు మొక్క యొక్క వేర్లమ్మ చాలా సువాసన భరితంగా ఉంటాయి. ఆ ఎండించినటువంటివి మన మార్కెట్లో దొరుకుతాయి. వాటితోనే రాయలసీమలో కొన్ని జిల్లాల్లో ఈ సంవత్సరం అంతా ఈ యొక్క నన్నారి షర్బత్ దొరుకుతుంది. కానీ వేసవి కాలంలో చాలా డిమాండ్ అమ్మా. ఎక్కడెక్కడి నుంచి వచ్చినటువంటి యాత్రికులు కానీ, ఆ పర్పస్కి ఏదైనా వచ్చినప్పుడు కానీ, అక్కడికి వచ్చినప్పుడు ఆ రాయలసీమ జిల్లా నుంచి కూడా వాళ్ళు వాడి ప్రాంతాలకు తీసుకెళ్తుంటారు అనమాట. ఇక్కడ నుంచి కూడా రాయలసీమ ప్రాంతం నుంచి కూడా వేరే వేరే ప్రాంతాలకు కూడా కొంచెం సప్లై చేస్తుంటారు అమ్మా. అంత చాలా బాగా సువాసన భరితంగా ఉంటుంది. ఆ యొక్క నన్నారి షర్బత్ రుచికరంగా కూడా ఉంటుందమ్మా. కానీ ఔషధంగా వాడేటప్పుడు మాత్రం వేరే పద్ధతులు వాడుకోవాలమ్మా. నన్నారి అందరూ కూడా కలుస్తుంది కాబట్టి ఆ షర్బత్ రోజు వాడడం మంచిది కాదు. దాంట్లో ఒక్కోసారి కొంతమంది కొన్ని రసాయన కెమికల్స్ కలుపుతుంటారు, పంచదార ఎక్కువ వేసేస్తుంటారు. ఇవన్నీ శరీరానికి ఎక్కువ రోజులు వాడితే హాని చేస్తాయి కాబట్టి అలాంటివి ఎప్పుడన్నా వాడుకోవచ్చు. కానీ శరీరానికి చలవ చేసేటువంటి సుగంధి పాలను క్షేమదాయకంగా వాడుకునేటువంటి పద్ధతి మరొకటి ఉందమ్మా. ఈ సుగంధి పాల వేర్లు తెచ్చుకొని దంచేసేసి లోపల ఒక చెక్కలాగా ఉంటుందమ్మా, తీసేసి పైన బెరడు మాత్రమే వాడుకోవాలి. సో అది ఎండబెట్టేసేసి పొడి చేసుకుంటే ఈజీగా పౌడర్ అయిపోతుంది. అది ఓపికలు, సమయము ఇంత స్పెండ్ చేసేటువంటి పద్ధతి లేనటువంటి పరిస్థితుల్లో కొంచెం మనం వైద్యులను విచారించేసేసి ఎవరినైనా అనుభవజ్ఞులను విచారించి ఈ సుగంధి పాల పౌడర్ను కూడా మనం తెప్పించుకోవచ్చు. మా ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు ప్రాబ్లం అయితే లేదమ్మా, మనసు ఉంటే మార్గం ఉంది. మనకు మనసు ఉండాలి కానీ మార్గం ఉందమ్మా,
ప్రతి ఒక్కటి ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది సార్.
దొరుకుతున్నాయమ్మా. కొంచెం విచారించుకొని స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి సుగంధి పాల చూర్ణాన్ని తెచ్చుకుంటే సరిపోతుంది. దీన్నే శారిబా అనేటువంటి పేరుతో పిలుస్తారమ్మా సంస్కృతంలో శారిబా.
ఓకే.
మామూలు భాషలో తెలుగు, మనం ప్రాంతీయంగా తెలుగులో అయితే కన్నా సుగంధి పాల అంటారమ్మా. ఆ పౌడరు కేవలం ఒక పౌడరే రోజు ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి అమ్మా 1 గ్రామ్ పౌడరు లేదా మ్యాక్సిమం 2 గ్రామ్స్ వరకు వాడుకోవచ్చమ్మా, అంత అవసరం ఉండదు. కాచినటువంటి పాలు ఒక 50 ml తీసుకొని ఆ కాచినటువంటి పాలు 50 mlలో ఈ యొక్క సుగంధి పాల పౌడర్ 1 or 2 grams కలుపుకొని తీసుకోవాలమ్మా. వీలైతే తేనె వేసుకోవచ్చు, లేకపోతే ఈ తాటి బెల్లం కానీ తాటి కలకండ కానీ మామూలు బెల్లం కానీ వేసుకోవచ్చు. అది లేదంటే మామూలుగా వాడుకోవచ్చమ్మా. ఎందుకంటే ఈ షుగరు ఉండడము, వెయిట్ ఉండడము ఇలాంటి సందర్భాల్లో వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుంది. డాక్టర్ గారు షుగరు చెప్పారు కదా, ఇది తేనె చెప్పారు కదా, బెల్లం చెప్పాడు కదా, తర్వాత ఇవన్నీ చెప్పాడు కదా, తాటి బెల్లము ఇలాంటివన్నీ చెప్పాడు కదా, వద్దని చెప్పేసి. అలా కాకుండా అటువంటి సమస్య లేకపోతే ఇవి వాడుకోవచ్చమ్మా. బెల్లం కానీ తాటి బెల్లం కానీ తేనె కానీ వాడుకోవచ్చు.
అందరూ వాడుకోదగ్గ పద్ధతి అంటే కేవలం పాలు, ఒక 50 ml పాలలో మ్యాక్సిమం ఒక 2 గ్రామ్స్ పొద్దున, 2 గ్రామ్స్ రాత్రి కలుపుకొని తాగడం వల్ల ఏమవుతుందంటే బాడీలో హీట్ ప్రభావం తగ్గుతుందమ్మా. బాడీ ఎప్పుడైతే కూల్ నేచర్కి వస్తుందో ఎండవేడి మీద తట్టుకునేటువంటి శక్తి వస్తుంది కాబట్టి ఆ ట్యాన్ మనల్ని ఏమి చేయదు, ట్యాన్ అసలు రాదు. వచ్చినా త్వరగా తగ్గిపోతుంది, చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండదమ్మా. వచ్చినా చాలా మైల్డ్గా వస్తుంది, క్రమక్రమంగా అది కూడా తగ్గిపోతుంది. మళ్ళీ మళ్ళీ కూడా ట్యాన్ వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉందమ్మా. మీరు రెగ్యులర్గా కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల ఆ వ్యాధి నిరోధక శక్తి పెరగడమే కాకుండా అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఏవైతే ఉన్నాయో అవి ట్యాన్ రాకుండా కూడా కాపాడతాయమ్మా. సుగంధి పాలలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి కెమికల్స్. కాబట్టి రోజు సుగంధి పాలని ఈ విధంగా ఒక 2 సార్లు వాడుకోగలిగితే సుగంధి పాల చూర్ణాన్ని,
రోజుకు 2 సార్లునా సార్?
లేదంటే ఒక్కసారైనా సరిపోతుందమ్మా. మరి సమస్య ఎక్కువగా ఉంటే 2 సార్లు వాడచ్చు. కొన్నాళ్ళు 2 సార్లు వాడేసేసి ఉదయం సాయంత్రము కొంత ఆ సమస్య తీవ్రత తగ్గిన తర్వాత రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే మా ఫ్రెష్గా తెచ్చుకోవాలమ్మా, అది అంటే పౌడర్. ఎందుకంటే ఈ రోజుల్లో ఏమైతుందంటే మా ఈ యొక్క ఆయుర్వేదం మీద క్రేజ్ పెరిగిపోయింది, వాడేవాళ్ళు ఎక్కువైపోయినారు న్యాచురల్ మెడిసిన్స్. దీన్ని ఆసరాగా చేసుకుని కొన్ని కొన్ని కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా ముందే ఎక్కువ బల్క్లో తయారు చేసి పెడతారు, అది సేల్ అయిపోయేదాకా కూడా మళ్ళీ తయారు కాదు. ఎక్కువ రోజులు నిలువ ఉండడం వల్ల వాటిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు తగ్గిపోతాయమ్మా. దానివల్ల మనం ఆశించినటువంటి ఫలితాలు కలగవు. కాబట్టి ఖచ్చితంగా ఎంత తాజా ఔషధం వాడుకుంటే, ఆయుర్వేదం మెయిన్ కాన్సెప్ట్ ఏదమ్మా, ఇలాంటి ఔషధాలు ముఖ్యంగా ఎంత మనం ఫ్రెష్గా తాజాగా వాడుకుంటే రిజల్ట్స్ బాగుంటాయి. మనం పాత స్టాకు ఎప్పుడో తయారు చేసిన వాడుకోవడం వల్ల ఆశించినటువంటి రిజల్ట్స్ ఉండవు, అంత సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కూడా ఉండవు. కాబట్టి కొంచెం కష్టపడి, కష్టే ఫలి, కష్టపడితే ఫలితం ఉంటుంది, మనసుంటే మార్గం ఉంది. వీటిని దృష్టి ఉంచుకొని అటువంటి సుగంధి పాల వేర్ల యొక్క పొడిని తెచ్చుకొని వాడుకోవడం వల్ల ఎట్లాంటి ప్రాబ్లం ఉండదమ్మా. మీరు ఎన్ని రోజులు వాడినా ఇబ్బంది ఉండదు, అందరూ వాడుకోవచ్చు.
అంటే సార్ సాధారణంగా ఎన్ని రోజుల పాటు నిల్వ ఉంటుంది అంటారు ఈ సుగంధి పౌడర్?
యాక్చువల్గా మనం ఒక్కసారి పౌడర్ తయారు చేసుకున్న తర్వాత నేను ఒక ఆయుర్వేద సిద్ధాంతం చెప్తానమ్మా. ఆయుర్వేద మహర్షులు మనకేం చెప్పారంటే మాసద్వయ తదాచూర్ణం హీన వీర్యత్వం ఆప్నుయాత్ అంటాడు అనమాట. అంటే మాసద్వయం అంటే 2 మాసాలు. ఒక ఔషధాన్ని చూర్ణంగా తయారు చేసిన తర్వాత, అంటే ఆకులను మనం పౌడర్ చేసుకున్నా, వేర్లను పౌడర్ చేసుకున్నా, తర్వాత ఈ బెరడును పౌడర్ చేసుకున్నా, ఏదైనా ఒక పదార్థము పౌడర్ ఫామ్గా తయారైతే దాని యొక్క లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 2 months. మాసద్వయ తదాచూర్ణం హీన వీర్యత్వం ఆప్నుయాత్. వీర్యం అంటే శక్తి, హీన వీర్యం క్రమక్రమంగా దాంట్లో శక్తి తగ్గిపోతూ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఆశించేటువంటి ఫలితాలు కలుగుతాయమ్మా. కాబట్టి మీకు ఈ విధంగా కూడా చెప్పడం వల్ల మీకు మరింత దాని మీద అవగాహన కలుగుతుందనేటువంటి ఉద్దేశంతో మన మహర్షి చెప్పినటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించడం జరిగిందమ్మా.
అలాగే సార్, అసలు ట్యాన్ పోవాలి అనేసి అంటే ఎలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల ట్యాన్ పోతుంది అనేసి చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much sir.